మనుషులు కనపడాలి.
సరే సరే, ప్రింట్ మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి ఏంటంటే, భారతదేశంలోనే ప్రపంచంలోనే విశిష్టగాంచిన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక లడ్డూలో కల్తీ జరిగిందని అబద్ధపు ప్రచారం చేస్తా జరుగుతున్న విషయం మీద వాస్తవాలు చెప్పడం కోసం ఎవరైతే ఆ పాపిస్ట్ పని చేశారో, అది వీళ్ళు అవ్వచ్చు, ఎవళ్ళు అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, ఆ పాపిష్టి పని చేసిన వాళ్ళకి తిరుపతి వెంకటేశ్వర స్వామి తగిన శాస్తి శిక్ష విధిస్తారని మేము నమ్ముతున్నాం. ముఖ్యంగా జూన్ పన్నెండు నుంచి కొత్తగా నెయ్యి సప్లై చేసే టెండర్ వచ్చిన ఆయన జూన్ పన్నెండు నుంచి స్టార్ట్ చేశారు. జూన్ పన్నెండు రోజే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం. జూన్ పన్నెండు, జూన్ ఇరవై ఒకటి, జూన్ ఇరవై ఐదు తారీఖుల్లో ట్యాంకర్లు వచ్చినాయి. ఆ ట్యాంకర్లు టెస్ట్ చేశారు, అవి పాస్ అయినాయి, లడ్డూలకి వెళ్ళి. జూలై పద్దెనిమిది తారీఖు నుంచి వచ్చినాయి, టెస్ట్ చేస్తే క్వాలిటీ లేదని వచ్చింది. అంతకుముందు ఎప్పుడు ఇక్కడ క్వాలిటీ లేకపోతే అనుమానం వస్తే దాన్ని ఏం చేస్తారంటే మైసూరుకి పంపిస్తారు, మైసూర్ ల్యాబ్కి పంపిస్తారు. కొత్తగా అప్పుడు మైసూర్ ల్యాబ్ పంపించుకోకుండా National development national dairy development authority గుజరాత్కు పంపించారు కొత్తగా. ఆ గుజరాత్ నుంచి వచ్చిన దాంట్లో వనస్పతి ఆయిల్, సోయా ఆయిల్ కలిసి ఉండయని, ఏదైనా ఉంటే ఈ యానిమల్ కూడా ఉండొచ్చు అనేది వచ్చిందని రిజెక్ట్ చేసామని చెప్పారు. ఇది ఏం చేశారు, వాడానని చెప్పారంటే ఎక్కడా వాడానని చెప్పలా. మొదట ఏమో బాగా ఉన్నాయి వాడామని చెప్పారు, రెండోది బాగోలేదు కనుక ఈ టెస్టులు చేసి రిజెక్ట్ చేసేవారు. చంద్రబాబు నాయుడు గారు ఏకంగా ప్రెస్ ముందుకొచ్చి దాంట్లో జంతు ఫ్యాట్ ఉంది అని చెప్పాడు. అదే రోజు మరుసటి రోజు ఈనాడు పేపర్లో పంది కొవ్వు ఉందని చెప్పి, ఇదంతా ఏంటంటే ఒక కుట్రపూరితమైన రాష్ట్ర ప్రజలకి గత వంద రోజుల క్రితం చేసిన వాగ్దానాలు, ఏ వాగ్దానాన్ని నెరవేర్చలేక, సూపర్ సిక్స్ని అమలు చేయలేక దాన్ని డైవర్షన్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఆదరణ తగ్గలేదు. జనం తండోపతండాలుగా వస్తున్నారో, ఇది ఇట్లాగే ఉంటే ఇబ్బంది, జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయాల్లోనే లేకోకుండా చేద్దామని ఒక కుట్రపూరితమైన ఒక అబద్ధపు ప్రచారాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండం వేశారు. అది ఆ ప్రభుత్వంలో కలిపింది. ఆ ప్రభుత్వానికి కల్తీ కలిసినప్పుడు ఆ ప్రభుత్వానికి సంబంధం లేదు. జూన్ పన్నెండు ఆయన ఎక్కాడు. కొత్తగా టెండర్ వచ్చిన వాళ్ళు జూన్ పన్నెండుని స్టార్ట్ చేశారు. జూన్ పన్నెండు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు తారీఖులో వచ్చిన ట్యాంకర్ని పాస్ చేశారు. అవి వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత జూలై పన్నెండో తారీఖు నుంచి వచ్చిన ట్యాంకర్ని మళ్ళీ టెస్ట్ చేస్తే అది క్వాలిటీ లేదు. అది ఎవరితో బాధ్యత? ఇది వాళ్ళు ఈవోనే చెప్పాడు. ఇదంతా జరుగుతున్న క్రమం ఏంటంటే ఏదో ఒక రకంగా జనం అందరూ మాకు అమ్మఒడి రాలా, మాకు రైతు భరోసా రాలా, మాకు చేస్తాను ఇంటికి పదిహేను వందలు ఆడ ఆడవాళ్ళకి ఇస్తాను లేదు, ఉచిత బస్సు లేదు, ఎన్ని ఆలోచన చేయకోకుండా ఎంతసేపు ఏదో ఒక విషయం మీద డైవర్ట్ చేయడం కోసం చేస్తుంది. నేను ఒకే ఒక మాట చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారికి, మిమ్మల్ని ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి తిరుపతిలో బ్లాస్ట్ జరిగినప్పుడు మిమ్మల్ని కాపాడాడు. అటువంటి గౌరవమైన మిమ్మల్ని కాపాడిన వెంకట స్వామి వెంకటేశ్వర స్వామి మీద ప్రపంచమంతా నమ్మకంతో ఉన్న భక్తుల మనోభావాలు ఎవరైతే దెబ్బతీశారో, ఎవరైతే పాడు చేశారో, ఎవరైతే దాన్ని రాజకీయ లబ్ధికి ఉపయోగించుకున్నారో వాళ్ళకి ఆ వెంకటేశ్వర స్వామి మనస్ఫూర్తిగా శిక్షించాలని కోరుకుంటున్నా. ఇది అందరినీ ప్రజలు అర్థం చేసుకోమని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళటానికి కూడా పర్మిషన్ లేకోకుండా పోలీసు అక్కడికి వెళ్తే గొడవలు జరుగుతాయని, అక్కడికి వెళ్తే ఇబ్బంది వస్తుందని, అంతా నీ మనుషులే కదా. ఇక్కడ మోపిదేవి గుడికి ఏమో సిబిఐ ఎంక్వైరీ అంచాలంట, మోపిదేవి గుడికి ఈవో డబ్బులు తినేసారని సిబిఐ ఎంక్వైరీ అంచాలంట. ప్రపంచమంతా ఒక నమ్మకంతో, ఒక భక్తితో, కలియుగ దైవంతో భావించి వెంకటేశ్వర స్వామి మీద అభాండం వచ్చిన దాన్ని ఏమో ఒక ఐజీ లెవెల్ అధికారితో విచారణ చేస్తారంట. అంటే మొన్న ముగ్గురు పోలీసులు సస్పెండ్ అయ్యారు కదా, అటువంటి పోలీసు వాళ్ళు అవుతారు కదా, వాళ్ళు నీ మనుషులు అవుతారు కదా, వాళ్ళతో ఎందుకు సిబిఐ ఎంక్వైరీ ఎంచు, రిటైర్డ్ జడ్జితో ఎంచు? అంటే నువ్వు జనాన్ని దగ్గర కూడా అబాస్పాలైపోయావు, నీ పరిస్థితి అంతా జనానికి అర్థమైంది. ఇవన్నీ ప్రజలను ఆలోచించమని, ఇందులో కించెత్తు తప్పు పాత ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఏమీ లేదు. ఎక్కడ గుళ్ళు టెంపుల్ కడుతున్నా దానికి సహకరించింది పాత ప్రభుత్వం. దాన్ని మీరు అందరూ అర్థం చేసుకోమని భక్తులను కోరుకుంటున్నాను.